జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, బాధలు ఉంటాయి. వాటన్నిటిని కూడా తొలగించుకోవాలి అంటే నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన వారు ఎవరంటే శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే గురువుగారు వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ రోజున మనం కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. అక్టోబర్ పదిహేనవ తేదీన బుధవారం రోజున అయితే వీరికి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల తర్వాత వీరికి జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. కనుక ఈ కుంభ రాశి వారికి ఈ రోజున ఏం జరుగుతుంది, అలాగే వీరి జీవితంలో ఎలాంటి పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయో పూర్తిగా మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే పూర్తిగా చూస్తేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది. అలాగే ఈ వీడియో కనుక ఈ యొక్క కుంభ రాశి వారికి నచ్చితే కనుక మాకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభ రాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ముందుగా ఈ రాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క కుంభ రాశి వారు అయితే చాలా మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. అలాగే ఇతరులకు సహాయం చేయడానికి ఎప్పుడు కూడా వీరు ముందు వరుసలో అయితే ఉంటారు. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అయితే అడుగులు ముందుకు వేసి అనేక విజయాలను అయితే సాధిస్తూ ఉంటారు ఈ యొక్క కుంభ రాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. అలాగే ప్రజా ఆకర్షణ స్వభావాన్ని కూడా వీరికి కలిగి ఉంటారు. ఇక ఈ కుంభ రాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా అయితే విలువను ఇస్తారు. ఆపదలో ఉన్న వారిని కొన్ని సందర్భంలో వీరు దేవుడిగా అయితే కనిపిస్తారు. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వం ఎన్నో రకాల మంచి లక్షణాలు అయితే ఉంటాయి. అలాగే వీరి యొక్క జీవితంలో సమస్యలు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. సమస్యలు సుడిగుండంలో చిక్కుకున్నప్పుడు కూడా ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడు కూడా కోల్పోకుండా ముందుకు సాగుతూ అనుకున్న విజయాలను కూడా ఖచ్చితంగా సాధిస్తూ ఉంటారు. అంటే వీరు ఎక్కడ కూడా భయపడరు, ఎవరికి కూడా తగ్గరు అని చెప్పుకోవచ్చు. అయితే భగవంతునిపై భక్తి శ్రద్ధలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. అలాగే ఆధ్యాత్మిక భావనను కూడా ఈ యొక్క రాశి వారిలో మనకు ఎక్కువగా చూడవచ్చు. మీరు చేసేటువంటి సత్కార్యాల కొన్ని సందర్భంలోకి వీరికి మేలైతే చేస్తూ ఉంటాయి. వీరు కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేస్తారు. ఈ విధంగా కష్టాల్లో ఉన్నప్పుడు కూడా మీకు సహాయం మరొక వ్యక్తి నుండి అందే అవకాశాలు అయితే ఉంటాయి. అయితే ఈ యొక్క కుంభ రాశిలో జన్మించినటువంటి వీరికి వీరిలో కష్టపడే తత్వం అయితే పట్టుదల వీరిలో అయితే చాలా అయితే ఉంటుంది. స్వయం కృషితో ఉన్నత శిఖరాలను అధిహరించాలని తపన కూడా ఈ యొక్క కుంభ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇతరులు ఎదుగు ఎదుగుదలకు తమ వంతు సహాయకారులు అందిస్తారు. ఎప్పుడైనా సరే ఎదుటి వ్యక్తులకి ఎదుగుతుంటే చూసి ఓర్వలేని తత్వం అయితే ఈ యొక్క కుంభ రాశి వారికి అయితే అస్సలు కనిపించదు. అలాగే కుంభ రాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా అయితే విలువను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే ఉపకారం చేసిన వ్యక్తులకి తిరిగి వాళ్ళకి సహాయం చేయాలి అనే తపన, అలాగే సహాయం చేసేందుకు అవకాశాల కోసం ఎదురు చూసే మనస్తత్వం కూడా ఈ యొక్క కుంభ రాశి వారి వ్యక్తులైతే మనకు చాలా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ రాశి వారి జీవితంలో మనం చూసుకున్నట్లయితే గనక సమస్యలు ఒడిదుడుకులు చాలా ఉన్నప్పటికీ కూడా, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వీరికి అర్థమవుతుంది. అలాగే స్నేహితులను వెనుకంజ వేయకుండా అందుకునే స్వభావాన్ని కూడా ఈ యొక్క కుంభ రాశి వారికి అయితే అధికంగా ఉంటుంది. ఇక ముఖ్యంగా ఈ విషయాన్ని మనం పరిశీలించినట్లయితే గనక జీవితంలో ఊహించిన సంఘటనలు జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. ప్రతి ఒక్కరికి పరిస్థితులు ఒకేలాగా ఉండవు కాబట్టి మీ పరిస్థితులను బట్టి ఇప్పుడు మేము చెప్పే సంఘటనలో కొన్ని సంఘటనలు మీ యొక్క జీవితంలో కనిపించే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ఒకేలాగా ఉండదు. వారి వారి పరిస్థితులకు తగ్గట్లుగా పరిమాణాలు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ కుంభ రాశి వారి ఒక వ్యక్తికి ఒక వ్యక్తిని చాలా కాలం నుండి కలుసుకోవాలి అనే ప్రయత్నం చేస్తున్నారు. అంటే వారు మీకు పాత మిత్రులు అవ్వచ్చు, లేదా గతంలో పరిచయం ఉన్న వ్యక్తి, లేదా మీ దూరపు బంధువు కానీ, లేదా గతంలో మీ ఇరుగు పొరుగు వారు కానీ, లేదా మీరు పనిచేసే చోట కలిసి పనిచేసిన వారు కానీ, లేకపోతే వినియోగదారులకు కానీ అత్యంత సన్నిహితంగా ఒకప్పుడు వారితో మీ కమ్యూనికేషన్ అనేది చాలా సున్నితంగా ఉండేది. కానీ కొన్ని సందర్భంలో కారణంగా వారితో మీరు విడిపోవలసిందైతే వచ్చింది. అంటే ఆ విధంగా మీ యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ తెలియకుండానే వారు మీకు దూరం కావాల్సి అయితే వచ్చింది. అయితే ఇప్పుడు అటువంటి వాళ్ళని కలుసుకునే అవకాశం అయితే మీకు దైవం అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఖచ్చితంగా వారి అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ దొరకడం లేదా అనుకోకుండా మీరు కలవడం కానీ అయితే ఈ రోజున అయితే జరగబోతుంది. ఇలా ఏదో ఒక ఊహించిన సంఘటన అనేది మీ జీవితంలో జరిగిపోయే సూచనలు అయితే కనిపిస్తున్నాయి యొక్క కుంభ రాశి వారికి అని చెప్పుకోవచ్చు. అక్టోబర్ పదిహేనవ తేదీన.
బుధవారం రోజున మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల తర్వాత అయితే ఈ విధంగా అయితే జరుగుతుంది. ఈరోజు దినఫలాల ప్రకారం మీకు నూతన వ్యక్తి పరిచయం కూడా కాబోతూ ఉందని చెప్పాలి. అయితే ఆ వ్యక్తితో పరిచయం దీర్ఘకాలంగా పాటు కొనసాగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే కొంతమందిని మనం చూసుకున్నట్లయితే కనుక మా జీవితంలోకి వచ్చి అతి తొందరగా వారు మన లైఫ్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. మరి కొంతమందిని చూసినట్లయితే కనుక ఒక్కసారి మన లైఫ్లోకి అడుగు పెట్టారంటే జీవితాంతం వారితో బంధం అనేది కొనసాగుతూ ఉంటుంది. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీ లైఫ్లోకి వచ్చేటువంటి ఆ నూతన వ్యక్తితో మీ యొక్క బంధం దీర్ఘకాలం పాటు కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అది మంచి స్నేహం బంధంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఈ రాశి వారు దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళాలో తెలియక సతమతం అవుతున్న వారికి ఎవరైతే ఉన్నారో వారికి మంచి వైద్యుడు దొరకడం, మీ యొక్క ఆరోగ్యాలు అన్నీ మీ యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోవడం అనేవి జరుగుతూ ఉంటాయి. కనుక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ విధంగా అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి ఉద్యోగస్తులకి మిశ్రమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజున ఉద్యోగ జీవితంలో ఇదివరకు గత కొంతకాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలకి పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే ఉద్యోగస్తులపై అధికారుల ప్రశంసలు కూడా ఈ రోజున మీరు పొందుకుంటారు. అయినప్పటికీ కూడా మీ తోటి ఉద్యోగస్తులకి ఒక ఒకరితో అభిప్రాయ విభేదాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండవలసిన అయితే అవసరం అయితే కనిపిస్తుంది. నిరుద్యోగస్తులకి ఎవరైతే గత కొంతకాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఒక అవకాశం అయితే మీ ముందుకు అయితే రాబోతూ ఉంటుంది. ఇక ఈ కుంభ రాశిలో జన్మించినటువంటి వీరికి అక్టోబర్ పదిహేనవ తేదీన బుధవారం రోజునైతే మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల తర్వాత వీరికి జరగబోయేది మాత్రం ఇదే. కనుక ఈ రాశి వారికి అన్నీ కూడా మిశ్రమ ఫలితాలు అయితే వీరికి రాబోతున్న మీ యొక్క శ్రమకు తగినటువంటి ఫలితం అనేది ఈ రోజున ఈ యొక్క కుంభ రాశి వారైతే చూడబోతున్నారు. కనుక వీరు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీ పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఏ విధంగా ఉన్నదనేది ఈ యొక్క కుంభ రాశి వారికి అయితే పూర్తిగా అయితే అర్థమవుతుంది.